ఈరోజు మనం తమిళనాడులోని కుంభకోణం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. దీన్ని దేవాలయాల నగరం అంటారు కదా. సరే, ఎందుకంటారు? కేవలం అక్కడ చాలా గుళ్ళున్నాయి కాబట్టేనా, లేక దాని వెనుక ఇంకా ఏదైనా పెద్ద కథ ఉందా? మనకు అందిన సమాచారం, చరిత్రను బట్టి చూస్తే ఇది రాళ్లతో కట్టిన కట్టడాల గుంపు మాత్రమే కాదు, ఒక సజీవమైన చరిత్ర. దాని వెనుకున్న కథేంటి, చరిత్ర ఏం చెబుతోంది, ఆ విషయాలిప్పుడు చూద్దాం.
ఖచ్చితంగా. ఈ చర్చలో మనం మ్మ్, కుంభకోణమనే పేరు ఎలా వచ్చింది అనే పురాణకథ దగ్గర్నుంచి దాన్ని ఏలిన రాజుల వరకు, అక్కడి ఆలయాల నిర్మాణంలో దాగి ఉన్న అద్భుతాల వరకు అన్నీ విడమరిచి చూద్దాం. ఇది కేవలం భక్తికి సంబంధించిన విషయం కాదు, ఒక ప్రాంతం సాంస్కృతికంగా, చారిత్రకంగా ఎలా పరిణామం చెందిందో అర్థం చేసుకోవడం కూడా.
సరే, అయితే ఆ పేరు దగ్గరే మొదలు పెడదాం. కుంభం అంటే కుండ, కోణమంటే అంచు. ఈ పేరు వినగానే చాలా సింపుల్గా అనిపిస్తోంది. కానీ దీని వెనుక ఒక పెద్ద పురాణ కథ ఉందని మన సోర్సెస్ చెబుతున్నాయి.
అవును, ఆ కథ సృష్టి ఆరంభంతో ముడిపడి ఉంది. ఏంటంటే, హిందూ పురాణాల ప్రకారం ప్రళయం వచ్చినప్పుడు సృష్టి అంతా నాశనమవుతుంది. మళ్లీ కొత్త సృష్టి మొదలవ్వాలి. ఆ సమయంలో బ్రహ్మదేవుడు మళ్లీ సృష్టిని ప్రారంభించడానికి అవసరమైన సృష్టి బీజాలు, అమృతాన్ని ఒక కుండలో, అంటే ఒక కుంభంలో పెట్టి దాన్ని ప్రళయ జలాల్లో వదిలేశారట.
అంటే ఒక రకంగా ఇది సృష్టిని కాపాడే ఒక టైం క్యాప్సూల్ లాంటిదన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఆ కుండ ఏమైంది?
ఆ కుండ ఆ ప్రళయ జలాల్లో అలా కొట్టుకుంటూ వచ్చి ఒక ఎత్తైన ప్రదేశంలో ఆగిపోయింది.
ఆగిపోయిందా?
అవును. అప్పుడు పరమశివుడు ఒక వేటగాడి రూపంలో వచ్చి తన బాణంతో ఆ కుండను కొట్టాడు. కుండ పగిలి అందులోని అమృతం ఆ ప్రాంతమంతా చిందిపడిందట.
ఓ
ఆ పగిలిన కుండ, అంటే కోణం పడిన ప్రదేశమే కుంభకోణంగా ప్రసిద్ధి చెందింది.
ఓ అదా అసలు కథ. అయితే ఈ పురాణగాథ కేవలం కథగానే మిగిలిపోయిందా, లేక దానికి భౌతిక రూపం ఏమైనా ఉందా?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ కథ కేవలం పుస్తకాల్లో లేదు. అది ఆ ఊరి మట్టిలో, గాలిలో కలిసిపోయింది. ఆ అమృతం చెందిన చోట శివుడు స్వయంగా వెలిశాడని, ఆయనే ఆదికుంభేశ్వరర్ అని భక్తులు నమ్ముతారు.
అవునా?
అంతేకాదు, అక్కడి శివలింగాన్ని శివుడే స్వయంగా ఇసుక, అమృతం కలిపి చేశాడని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆ ఆలయం ఆ పట్టణానికే గుండెకాయలా మారింది.
అంటే ఒక పురాణ సంఘటన జరిగిన ప్రదేశమనే నమ్మకం మీద ఒక నగరమే నిర్మితమైంది. అద్భుతం. సరే, ఇది పురాణం. మరి చరిత్ర ఏం చెబుతోంది? ఈ పట్టణం ఎప్పట్నుంచి ఇంత ప్రాముఖ్యతను సంతరించుకుంది?
చరిత్ర పుటలు తిరగేస్తే కుంభకోణం ప్రాముఖ్యత కొన్ని వేల సంవత్సరాల నాటిదని తెలుస్తుంది. సంగం కాలంలో, అంటే క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలోనే దీన్ని కుడువాయిల్ అని పిలిచేవారు.
కుడువాయిల్.
అవును.
తొలి చోళరాజు కరికాలుడు ఇక్కడ తన సభను నిర్వహించాడని కూడా ఆధారాలున్నాయి. కాని కుంభకోణానికి అసలైన స్వర్ణయుగం వచ్చింది మధ్యయుగ చోళల కాలంలో, అంటే ఏడవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు.
చోళుల కాలంలోనేనా? అదేంటి, వాళ్ళ రాజధాని తంజావూరనుకుంటాం కదా.
అవును, కాని వారి తొలి రాజధానులలో ఒకటైన పళయారై కుంభకోణంకు కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉండేది. దానివల్ల ఇది వాళ్లకు పరిపాలనాపరంగా, సైనికపరంగా చాలా ముఖ్యమైన కేంద్రంగా మారింది.
ఓ, అలాగా.
ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, కుంభకోణం కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగానే కాదు, సారవంతమైన కావేరీ డెల్టాలో ఒక వ్యూహాత్మక ప్రాంతంగా కూడా ఉండేది.
అంటే ఆ ప్రాంతం మీద పట్టు సాధిస్తే వ్యవసాయం, వాణిజ్యం మీద పట్టు సాధించినట్లే అనమాట.
సరిగ్గా. అందుకే చోళుల నుండి మరాఠాల వరకు ప్రతి రాజవంశం దీనిపై పట్టు సాధించాలని చూసింది. ఇక్కడ ఆలయాలు నిర్మించడం అంటే తమ అధికారాన్ని, సాంస్కృతిక ఆధిపత్యాన్ని శాశ్వతం చేసుకోవడమే. అది కేవలం భక్తి ప్రదర్శన కాదు, ఒక రాజకీయ ప్రకటన కూడా.
అందుకే చోళులు అద్భుతమైన శివాలయాలు కట్టించారు.
అవును.
ఆ ఆలయాలతో పాటు చోళులు ఇంకేమైనా వారసత్వాన్ని మిగిల్చారా? నేను చదివిన ఒక ఆర్టికల్ ప్రకారం వాళ్ల కాలంలోనే ఇక్కడ కాంస్య విగ్రహాల తయారీ మొదలైందట.
అవును. చోళులు కేవలం ఆలయాలు కట్టించి వదిలేలేదు. ఆ ఆలయాలలో ఉత్సవాల కోసం అద్భుతమైన పంచలోహ విగ్రహాలు తయారు చేసే శిల్పులను పోషించారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన చోళ కాంస్య విగ్రహాల కళకు కుంభకోణం పుట్టినిల్లు అయింది. ఆ నటరాజ విగ్రహాలలోని జీవకళ, ఆ నాట్యభంగిమలు ఈరోజుకీ ప్రపంచంలోని కళాకారులకు ఒక పాఠం లాంటివి.
చోళుల తర్వాత కూడా ఈ పట్టణం ప్రాముఖ్యత తగ్గలేదంటున్నారు. అంటే పాండ్యులు, విజయనగర రాజులు కూడా ఇక్కడికొచ్చారా?
వచ్చారు. చోళుల పతనం తర్వాత పాండ్యులు, ఆపై దక్షిణ భారతదేశాన్ని ఏకం చేసిన విజయనగర రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారు. శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా కుంభకోణాన్ని సందర్శించి ఇక్కడి మహామహం కోనేరులో పుణ్యస్నానం చేశారని చెప్పడానికి స్పష్టమైన శాసనాలున్నాయి.
నిజంగానా?
అవును. ఒక చక్రవర్తి అంత దూరం ప్రయాణించి వచ్చారంటే అప్పటికే ఈ పట్టణం ఎంత పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా మారిందో మనం ఊహించుకోవచ్చు.
శ్రీకృష్ణదేవరాయల తర్వాత ఎవరు పాలించారు?
వారి తర్వాత తంజావూరును ఏలిన నాయకరాజులు, ఆపై మరాఠాలు కూడా ఈ నగరాన్ని అభివృద్ధి చేశారు. కొత్త ఆలయాలు కట్టించడం, పాత వాటికి మరమ్మతులు చేయడం, సత్రాలు కట్టించడం వంటివి చేశారు. ఇలా ప్రతి రాజవంశం తమదైన ముద్రను ఈ నగరంపై వేసుకుంటూ వెళ్ళింది. చివరికి పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో బ్రిటిష్ వారి చేతిలోకి వెళ్ళింది.
ఇన్ని రాజవంశాలు ఈ నగరంపై తమ ముద్రను వేశాయన్నారు కదా. ఆ ముద్రలు మనకు నేటికీ శిలారూపంలో కనిపించేదే ఇక్కడి ఆలయ గోడల మీద.
ఒక్కో ఆలయం ఒక రాజవంశం కథను, వారి శిల్పకళా వైభవాన్ని మనకు చెబుతుంది. ఆ కథల్లోకి కొంచెం లోతుగా వెళ్దామా? దాదాపు పద్దెనిమిది వందల ఎనభై ఆలయాలున్నాయటిక్కడ.
అన్ని చూడటం కష్టం, కానీ కొన్ని ముఖ్యమైన వాటి గురించి తప్పక మాట్లాడుకోవాలి. మొదటగా ఆది కుంభేశ్వరాలయం. ఇది పట్టణం పుట్టుకకు కారణం. ఆ తర్వాత చెప్పుకోవాల్సింది సారంగపాణి ఆలయం. ఇది శ్రీవైష్ణవులకు చాలా పవిత్రమైనది. నూట ఎనిమిది దివ్యదేశాలలో ఒకటి.
ఒక్క నిమిషం, నూట ఎనిమిది దివ్యదేశాలు అన్నారు అంటే చాలామందికి ఈ పదం తెలిసి ఉండకపోవచ్చు కదా, దాని గురించి కొంచెం.
మంచి ప్రశ్న. అంటే విష్ణువు స్వయంగా వెలిసాడని ఆళ్వార్లు అనే వైష్ణవ భక్తులు తమ పాశురాలలో అంటే కీర్తనలలో గానం చేసిన నూట ఎనిమిది అత్యంత పవిత్రమైన వైష్ణవ క్షేత్రాలనే దివ్యదేశాలు అంటారు. వాటిలో సారంగపాణి ఆలయం ఒకటి.
ఓకే.
ఈ ఆలయంలో ఒక అద్భుతమైన విశేషముంది. దీని గర్భగుడిని ఒక రథం ఆకారంలో నిర్మించారు.
రథమాకారంలోనా?
అవును, ఆ రథానికి ఏనుగులు గుర్రాలు లాగుతున్నట్లుగా చెక్కారు. చూడ్డానికి సాక్షాత్తు విష్ణుమూర్తి రథం మీద మన వైపు వస్తున్నట్లే ఉంటుంది.
ఒక రథమాకారంలో గర్భగుడి అంటే వాళ్ళు కేవలం పూజాస్థలాన్ని కట్టలేదు, దేవుడి వాహనాన్ని, ఆయన ప్రయాణాన్ని కూడా శిల్పంలో చూపించాలనుకున్నారు. ఆ ఆలోచనే అద్భుతంగా ఉంది. ఇక చక్రపాణి ఆలయం గురించి చెప్పాలంటే ఇక్కడ విష్ణువును సుదర్శన చక్రం రూపంలో పూజిస్తారని విన్నాను. ఇది చాలా అరుదు కదా?
చాలా అరుదు. సాధారణంగా విష్ణువు చేతిలో ఆయుధంగా చక్రాన్ని చూస్తాం. కాని ఇక్కడ ఆ ఆయుధమే ప్రధాన దైవం.
హ్మ్.
దైవాన్ని రక్షించే శక్తికి ఆలయం కట్టడం వెనుకున్న భావన చాలా గొప్పది. ఇక మరో వాస్తు అద్భుతం గురించి చెప్పాలంటే అది నాగేశ్వరస్వామి ఆలయం. దీన్ని చోళులు నిర్మించారు.
దీని ప్రత్యేకతేమిటి?
ప్రతి సంవత్సరం చైత్రమాసంలో అంటే మార్చ్ ఏప్రిల్ నెలలో ఒక మూడు రోజులు ఉదయం సూర్యకిరణాలు ఆలయంలోని అన్ని ద్వారాలు దాటుకుని నేరుగా గర్భగుడిలోని శివలింగంపై పడతాయి.
వావ్!
ఇది యాదృచ్ఛికం కాదు.
అంటే కావాలని అలా కట్టారంటారా? ఎలా సాధ్యం?
ఖచ్చితంగా. ఆలయ నిర్మాణ సమయంలో భూమి యొక్క అక్షం, సూర్యుని గమనపదం మరియు ఆ నిర్దిష్ట అక్షాంశం వద్ద సూర్యకిరణాలు ఏ కోణంలో పడతాయో ఖచ్చితంగా లెక్కించారు. ఇది వాళ్ళ ఖగోళ మరియు జ్యామితీయ శాస్త్ర పరిజ్ఞానానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. వాళ్ళు కేవలం శిల్పులు కాదు, ఖగోళ శాస్త్రవేత్తలు కూడా.
వింటుంటేనే నమ్మశక్యంగా లేదు. అంటే ఇది ఒక్క నాగేశ్వరస్వామి ఆలయానికే పరిమితమా, లేక చోళులు నిర్మించిన ఇతర ఆలయాలలో కూడా ఇలాంటి ఖగోళ సంబంధమైన విశేషాలున్నాయా? ఇది వాళ్లకొక స్టాండర్డ్ ప్రాక్టీస్ లాంటిదా?
మంచి ప్రశ్న. ఇది వారి నిర్మాణ శైలిలో ఒక భాగం. కొన్ని ఇతర చోళ ఆలయాలలో కూడా ఇలాంటి నిర్మాణాలు కనిపిస్తాయి. అయితే కుంభకోణంలోని నాగేశ్వరస్వామి ఆలయం దీనికి అత్యంత ప్రసిద్ధి.
ఇది వారి ఆలయ నిర్మాణ ప్రణాళిక ఎంత సంక్లిష్టంగా, శాస్త్రీయంగా ఉండేదో చెప్పడానికి ఒక నిదర్శనం. ఇక చివరగా బ్రహ్మదేవాలయం. సృష్టికర్త బ్రహ్మకు ఆలయాలు ప్రపంచంలోనే చాలా అరుదు. వాటిలో ఒకటి కుంభకోణంలో ఉండటం విశేషం.
ఆలయాలే కాదు, ఇక్కడ జరిగే ఒక పండుగ కూడా అంతే ప్రసిద్ధి చెందింది కదా, మహామహం పండుగ. దీన్ని దక్షిణ భారతదేశ కుంభమేళా అంటారట.
అవును, ఉత్తర భారతదేశంలో ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళాకు ఎంత ప్రాముఖ్యత ఉందో దక్షిణాన ఈ మహామహం పండుగకు అంత ప్రాముఖ్యత ఉంది. ఇది ప్రతి పన్నెండు ఏళ్లకొకసారి గురుగ్రహం సింహరాశిలో ప్రవేశించినప్పుడు మహామహం అనే ఒక పెద్ద కోనేరులో జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు వస్తారు.
దీని వెనుకున్న నమ్మకమేమిటి? పన్నెండేళ్లకొకసారి అంతమంది అక్కడికి ఎందుకొస్తారు?
ఆ నమ్మకం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మహామహం జరిగే ఆ పవిత్రమైన సమయంలో భారతదేశంలోని గంగా, యమున, సరస్వతి, నర్మదా, గోదావరి, కావేరి వంటి తొమ్మిది పుణ్య నదులు ఈ కోనేరులో వచ్చి సూక్ష్మ రూపంలో కలుస్తాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
ఓ, అలాగా.
అందుకే ఆ సమయంలో ఇక్కడ చేసే ఒక్క స్నానం అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలాన్నిస్తుందని భావిస్తారు. ఇది భౌగోళికంగా సాధ్యమా కాదా అనే దానికంటే దేశంలోని ఈ వివిధ ప్రాంతాలను ఆధ్యాత్మికంగా ఎలా కలుపుతుందో చూడాలి.
నిజమే, ఒకే చోట దేశమంతా ఉన్న అనుభూతినిస్తుంది. ఇంతకీ ఈ విషయాలన్నీ మనకి ఏం చెబుతున్నాయి? కుంభకోణమంటే కేవలం దేవాలయాలు, పండుగలు మాత్రమేనా?
అదే కదా అసలు పాయింట్. ఒక ప్రాంతం యొక్క ఆధ్యాత్మికత దాని చుట్టూ ఒక బలమైన ఆర్థిక, సాంస్కృతిక వ్యవస్థను ఎలా నిర్మిస్తుందో చెప్పడానికి కుంభకోణం ఒక చక్కటి ఉదాహరణ. దేవాలయాలు పెరిగే కొద్దీ పూజారులు, శిల్పులు, సంగీతకారులు, నృత్యకారులు, పూల వ్యాపారులు ఇలా ఎన్నో వృత్తుల వారికి అది జీవనాధారంగా మారింది.
అవును, మనం ముందే అనుకున్నట్లు కాంస్య విగ్రహాల తయారీ ఒకటైతే ఇక్కడి పట్టు వస్త్రాలు కూడా చాలా ప్రసిద్ధి. కంచి పట్టు తర్వాత కుంభకోణం పట్టు చీరలకే అంత పేరుంది.
ఖచ్చితంగా ఆలయాల సంస్కృతి వస్త్రధారణ మీద కూడా ప్రభావం చూపింది. ఇక వీటన్నింటితో పాటు ఆధునిక కాలంలో కుంభకోణానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన మరో విషయముంది. అదే కుంభకోణం డిగ్రీ కాఫీ.
అబ్బా, ఆ పేరు వినగానే ఆ వాసన, రుచి గుర్తొస్తుంది. దానిలో అంత ప్రత్యేకతేముంటుంది?
ఈ కాఫీ రుచి వెనుక ఒక చిన్న రహస్యముంది. వాళ్ళు చిక్కటి పాలు వాడటం, ప్రత్యేకంగా తయారు చేసిన కాఫీ పొడి, అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్ళు వాడే ఇత్తడి ఫిల్టర్ వల్ల ఆ రుచి వస్తుందని అంటారు. ఆలయాలన్నీ తిరిగి అలిసిపోయి వచ్చి ఒక కప్పు డిగ్రీ కాఫీ తాగితే ఆ అనుభూతే వేరు.
అంటే ఒక అమృతం కుండకథతో మొదలైన ఈ పట్టణం గొప్ప సామ్రాజ్యాల నీడలో పెరిగి కళలకు, చేతివృత్తులకు, చివరకు కాఫీలాంటి ఆధునిక రుచులకు కూడా కేంద్రంగా మారింది. చరిత్ర, పురాణం, భక్తి అనే మూడు ధారలు కలిసి ప్రవహించే ఒక పవిత్ర సంగమంలా అనిపిస్తుంది కుంభకోణం.
సరిగ్గా చెప్పావు. అందుకే కుంభకోణం కేవలం ఒక పర్యాటక కేంద్రం కాదు, అది ఒక సజీవ వారసత్వ సంపద.
అక్కడ చరిత్ర, పురాణం, కళ, సంస్కృతి, వాణిజ్యం అన్నీ ఒకదాంతో ఒకటి పెనవేసుకుని బతుకుతున్నాయి.
ఈరోజు మనం కుంభకోణం గురించి ఎన్నో తెలియని విషయాలు తెలుసుకున్నాం. పేరు వెనుక కథ దగ్గర్నుంచి ఆలయాల వెనుక ఉన్న సైన్స్ వరకు.
ఈ చర్చ ముగింపుగా ఒక ఆలోచన వదిలిపెడతాను. మనం నాగేశ్వరస్వామి ఆలయంలో సూర్యకిరణాలు శివలింగంపై పడటం అనే ఒకే ఒక్క వాస్తు అద్భుతం గురించి ఇంత వివరంగా మాట్లాడుకున్నాం. అది మనకు తెలిసిన విషయం. మరి కుంభకోణంలోని మిగిలిన నూట ఎనభై ఏడు దేవాలయాల గోడల మధ్య, వాటి నిర్మాణంలో, వాటి శిల్పాలలో ఇంకా వెలుగులోకి రాని ఇలాంటి ఎన్ని శాస్త్రీయ రహస్యాలు, కథలు, సాంకేతిక అద్భుతాలు దాగి ఉన్నాయో కదా! వాటిని శోధించగలిగితే మన పూర్వీకుల జ్ఞానం గురించి ఇంకా ఎన్ని కొత్త విషయాలు తెలుస్తాయో!